ఈ నెల తొమ్మిదవ తారీఖు నాడు బహుజన్ సమాజ్వాది పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి ఫయాజ్ అహ్మద్ గారు నా మీద లేనిపోని ఆరోపణ చేస్తూ నా యొక్క గౌరవానికి భంగం కలిగించే మాటలు మాట్లాడు అవేమిటంటే ఆయన మళ్ళీ ఏ ఉద్దేశంతో మాట్లాడో ఆయన విఘ్నతకి నేను వదిలేస్తున్నాను కానీ అలాంటి మాటలు మాట్లాడకూడదు నేను ఒక భూ కబ్జాదారుని అని చెప్తున్నాడు నా దగ్గర బ్లాక్ మనీ ఎక్కువ ఉందని చెప్తున్నాడు తర్వాత నేను అంత వేరే వాళ్ళని ఎవరో గుండెల్లో ఏమే ఎండపడి అని చెప్తున్నాడు తర్వాత వాళ్ళ యొక్క వక్ బోర్డు స్థలాన్ని నేను కబ్జా చేశాను చెప్తున్నాడు ఇవన్నీ కూడా అవాస్తాలు ఆయన నిజాలు తెలుసుకొని కాసి ఏదైనా మాట్లాడంటే బాగుండేది అసలు అక్కడ టూ ఫిఫ్టీ సర్ టూ టూ ఫిఫ్టీ నైన్ సర్వే నంబర్లో మాకు రెండు వేల రెండులో మున్సిపాలిటీ వాళ్ళు మేము అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ కడతామంటే వాళ్ళు మాకు స్థలం ఇచ్చారు ఆ స్థలం ఇచ్చిన తర్వాత మేము అక్కడ వర్క్ స్టార్ట్ చేస్తే మరలా అక్కడ సయ్యద్ నిజాముద్దీన్ అనే వ్యక్తి ఇది మేము కోర్టుకు పోయినాము కోర్టులో ఉంది ఇది మాకు స్టే వచ్చింది కాబట్టి ఇక్కడ మీరు వర్క్ చేయకూడదు అని చెప్పని మాకు మా దగ్గర మాకు చెప్పుకున్నట్ల ఆయన టూ ట్యూటర్లో కంప్లీట్ ఇస్తే ట్యూటర్ వాళ్ళు అప్పుడు మమ్మల్ని పిల్లంపించి సేఏ గారు ఏమే మీరు ఎలాంటి వర్క్ చేయొద్దండి ఇక్కడ పలానా ఇట్లా ఉంది కేసు ఉంది దీని మీద అని చెప్తే మేము ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా అంటే అక్కడ ఏమన్నా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కానీ ఏమి చేయడం లేదు అవి తెలుసుకోకున్నట్ల ఒక అనవసరంగా ఆయన రకరకాలుగా నా మీద ఏమంటే మాట్లాడి నన్ను అగౌరవపరిచినాడు అసలు ఆ యొక్క వక్బోర్డు ఆ యొక్క స్థలము వాళ్ళు చెప్తున్నారు కదా మన మైనార్టీ సోదరులు సరే అదే వక్బోర్డ్ స్థలం అయితే మళ్ళీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోన ముల్లా కాజా హుషన్ ముల్లా కమ్రీద్న్ అనే వ్యక్తులు ఆ యొక్క స్థలాన్ని మూడు ఎకరాల డెబ్బై సెంటు ఎలా అమ్మినారు ఫస్ట్ అది తెలుసుకోవాలి వాళ్ళు తర్వాత అమ్మిన అమ్మినరు ముస్లిమ్స్ కొన్న వ్యక్తి ఎవరు ఎం నజీర్ అహ్మద్ రెవెన్యూ డిపార్ట్మెంటు అటెండర్ అయిన ఆయన ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ హౌస్ బిల్డింగ్ సొసైటీ ప్రెసిడెంట్ ఆయన ముస్లింసే ఆయన కొన్నాడు అది కొన్నిన తర్వాత డెబ్బై ఆరులో దాన్ని లేఅవుట్ చేయించి ఆ ప్లాట్లన్నీ మొత్తం వాళ్ళక ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ ఆర్ట్ చేశాడు మిగిలిన ఓపెన్ సైట్ రూట్స్ అన్ని కలిసి డెబ్బై ఎనిమిదిలోన మున్సిపాలిటీ వాళ్ళకి విజిస్టర్తో డాక్యుమెంట్తో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాడు మరి ఇన్ని పనులు చేసినప్పుడు మేము దాన్ని ముతాలి అంటున్నారు మరి మేము ఒకబడి అంటున్నారు సరమంటారు మరి ఇన్ని రోజుల్లో వాళ్ళు అప్పుడు అప్పుడు ఏం చేస్తుండ్రీ ఏం నిద్రపోతుండ్రు వాళ్ళు ఏమన్నా అసలు మాకు సంబంధం లేదండి మమ్మల్ని అంటే కట్టి మమ్మల్ని బజార్లో మమ్మల్ని బజార్ చేస్తున్నారు వీళ్ళంతా కలిసి ఇది మంచి పద్ధతి కాదు మేము ఏం చేసాము మా అంటే మా మున్సిపాలిటీకి మేము అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ కట్టదామని అడగం తప్ప తప్ప మీ మళ్ళా ఏమంటారు వాళ్ళు మీ హిందూ స్థలంలో మేము మా యొక్క కవరా ఇవి మదరసాల కథ మీరు ఒప్పుకుంటారంటే ఇది ఎక్కడ మనము కాదు మున్సిపాలిటీ సార్ బ్రో మున్సిపాలిటీ స్థలం అన్న దానికి మేము అడిగినాము ఏమన్నా ముస్లిం స్థలం ముస్లిం స్థలం అనే మేము అడిగినామా ఇట్లా వేరే వీరబిందం చేస్తే మనమంతా ఐకమత్యం ఉండాలని చెప్పని మనం అంతా కోరుకుంటుంటే ఏమి నువ్వు ముస్లిం స్థలంలో ఎట్లా నువ్వు హిందూ దేవాలయం ఉంటే హిందూ దేవాలయం కట్టడం లేదు అక్కడ ఒక జాతీయ నాయకుడి నేషనల్ అయినటువంటి మాబా బాబాసాహెబ్ గారు అంబేద్కర్ది ఆయన యొక్క కమ్యూనిటీ వాళ్ళు కట్టాలనేదే మా యొక్క ఉద్దేశము దానివల్ల కూడా ఎంతో మందికి బీద ప్రజలకు సేవ చేయాలనేదే మా యొక్క అభ్యుద దళిత సేవ సంఘం వాళ్ళ నిర్ణయము మేము ఒక మంచి పని చేస్తూ ఉంటే వాళ్ళు మాకు ఎంకరేజ్ చేయకపోవట్ల దీన్ని రెచ్చగొట్టి లేనిపోని ఆదరలో ఉండే ముస్లింస్కైతేనేమి హిందువులకైతేనేమి ఒక క్రియేట్ భయభ్రాంతులకు గురి చేసి తన యొక్క క్రియేట్ చేసికేసి దాన్ని ఏదో రకరకాలుగా మలుపులు తిప్పాలని చూస్తున్నారు ఇవన్నీ మంచి పద్ధతి కాదు వాయిదామద్ గారు మీరు అన్ని తెలుసుకోండి మీ దగ్గర రికార్డ్స్ ఉన్నాయి మేము కాదని లేదు మీరు రికార్డ్స్ ఉన్నప్పుడు మేము ఈ యొక్క ఇప్పుడు ఆయన కొన్నాయన నజీర్ అహ్మద్ అని ఆయన ఇంకా బతికే ఉన్నాడు మీ ఆయనే మీ వాళ్ళనే ఉన్నాడు పోయినా అడగండి పోయి ఏమయ్యా నువ్వు ఎట్లా కొన్నావు దీని స్థలాన్ని అని అడగండి ఆయన్ని మీరు అమ్మిన అడగండి అమ్మిన కూడా ఉన్నారు వాళ్ళ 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 వాళ్ళు చనిపోయిన వాళ్ళు వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఎట్లా అమ్మినారు మరి ఈయనెట్లా కొన్నాడు అమ్మిన వాళ్ళ ముస్లింసే కొన్న వాళ్ళ ముస్లింసే తీసుకున్న వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు దానికి కూడా ముస్లింసే మరి మీలో తప్పు పెట్టుకొని కలిసి మమ్మల్ని అంటే అది మమ్మల్ని మమ్మల్ని నిందించి మాపైన లేనిపోయిన అవాక చవకలు పేలి ఏమే ఇక్కడ ఏదో జరిగిపోతుంది ఏమే మా స్థలం మీద కబ్జా చేశారని చెప్పని రకరకాలుగా వాయిస్ పబ్లిక్లో పంపించి ఏమే లేనిపోయి భయా ఆందోళనకు సృష్టించము అది మంచి పద్ధతి కాదు ఏదైనా కానీ వాస్తవం తెలుసుకోవాలా మీరు తెలుసుకొని మాట్లాడితే చాలా బాగుండేది మీరు మంచి వ్యక్తిని నేను చాలా అనుకున్నాను మీకు చాలా గౌరవం